రాజకీయాల్లోకి వచ్చేటువంటి నాయకులు ఏంటంటే డబ్బు సంపాదించుకోవాలి, మంచి పేరు సంపాదించుకోవాలి, ఉన్నత స్థాయికి వెళ్ళాలి అనేటువంటి యాంగిల్లో చాలా మంది రాజకీయాల్లోకి వస్తూ ఉంటారు. నేను చాలా గ్రామాలకు వెళ్ళినప్పుడు కూడా సర్పంచ్ అంటే హుందాగా ఒక కారు వేసుకొని రారా పోరా అనుకుంటూ వెళ్ళిపోవడం, హుందాగా లగ్జరీ లైఫ్ లీడ్ చేయాలన్నటువంటి యాంగిల్లో ఉంటారు. బట్ మనోజ్ రెడ్డి లేదంటే ప్రత్యూష రెడ్డి సింపుల్ సిటీ, ఉన్న ఆస్తులు అమ్ముకోవాలి, వచ్చినోనికి పెట్టాలి, ఆకలి అన్నానికి అన్నం పెట్టాలి, భూములు అమ్ముకోవాలి. ఎందుకు?
ఇప్పుడు రాజకీయాలకు వచ్చే నాయకులకు ఇప్పుడు నాయకులు కాదు, మేము కొంచెం పాత తన నాయకుల దగ్గర ట్రైనింగ్ అయ్యి శిక్షణ పొందిన నాయకులం కాబట్టి మా గుణాలు అట్లనే ఉంటాయి. ఎందుకంటే రాజకీయాలకు వచ్చి డబ్బు సంపాదించడం ఏంటండి, రాజకీయాలంటేనే సర్వీస్. సర్వీస్ చేయగలిగే మనస్తత్వం ఉండాలి, ప్రజలకు ఏదో ఒక మేలు చేయాలన్న గుణం ఉండాలి, ప్రజలకు సమస్య వచ్చినప్పుడు వాళ్ళ తరఫు నుంచి పోరాడాలన్న తత్వం ఉన్నవాడు నాయకుడు అవుతాడు. అంతే తప్పించి డబ్బు సంపాదించుకుని వచ్చేటాడు వాళ్ళు ఏమవుతారు? రాజకీయ వ్యభిచారులు, బ్రోకర్లు అంటారు వాళ్ళు. వాళ్ళు లోఫర్లు, వాళ్ళు డోఫర్లు, వాళ్ళతోటి not at all comparable. ఇంకోటి ఏంటంటే మీరు అన్నారు ఏది ఆస్తులు సంపాదించుకోవడానికి వస్తారు, అట్లాంటి బుద్ధులు మాకు లేవు, అట్లా సంపాదించుకోము. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆస్తులు పొడగొట్టుకున్నాం అంటే సంతోషంగా నేను సంపాదించుకునే ఆస్తులే కాబట్టి నేను సంతోషంగా ఖర్చు పెడదామనే వచ్చిన, గ్రామానికి వచ్చుటితోటే ఖర్చు పెట్టాలనే వచ్చిన కాబట్టి దానికి మాకు రిగ్రెట్ ఏం లేదు. ఈ ఖర్చులు అయితే మళ్ళా నా దగ్గర వయసు ఉంది, తెలివితేటలు ఉన్నాయి, ఏజ్ ఉన్నది అనే ఉద్దేశంతో చదువు ఉన్నది కదా అన్నిటికంటే ఎక్కువ. నేను సంపాదించుకున్న తెలివితేటలు ఉన్నాయి, నా భార్య చదువుకున్నది, ఎంబీఏ చేసింది, ఇద్దరం ఉద్యోగం చేస్తే 4-5 లక్షల జీతం అయితే వస్తుంది కదా అనే కాన్ఫిడెన్స్ ఉంది కదా అన్నిటికంటే ఎబో. దాని ద్వారా మేము ఖర్చు పెట్టడం అన్నది జరిగింది. ప్రజలకు ఏదో ఒక విధంగా సర్వీస్ చేయాలని ఖర్చు పెట్టు.